ఉమ్, ఉమ్, ఉమ్,
నా కర్తవ్యం, నా లక్ష్యం. పల్నాడులో మరలా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చంపారు.
ఉమ్, ఉమ్. పంతొమ్మిది తర్వాత ఈ నాలుగు సంవత్సరాల నాలుగు నెలల్లో.
పంతొమ్మిది తర్వాత ఈ నాలుగు సంవత్సరాల్లో పదకొండు మంది, ఒకళ్ళిద్దరు కాదు.
ఓ
ఈ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి చేసిన అక్రమ మైనింగ్ ధనదాహానికి గుంతల్లో పడి, అక్రమ మైనింగ్ గుంతల్లో పడి ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు.
ఓకే. ఆ.
ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల పిల్లలు, ఎనిమిది మంది, ఒకళ్ళిద్దరు కాదు, పిల్లలు, చిన్న పిల్లలు.
ఓ పిల్లలు. ఓ ఓకే ఓకే ఓకే.
తుమ్మల చెరువులో ముగ్గురు, హై స్కూల్ పక్కనే గ్రావెల్ తీశారు, దాంట్లో పడి ముగ్గురు చనిపోయారు.
ఓ ఆ.
నడికూడి ఇద్దరు, శ్రీనివాసపురం ఇద్దరు, తంగెడ ఒకరు, ఎనిమిది మంది చనిపోయారు.
ఓ
దాంట్లో ముగ్గురు మైనార్టీలు, ముగ్గురు బీసీలు, ఇద్దరు కాపులు.
అందుట్లో అంకుల్ హత్య కూడా అలాంటిదేనా?
ఆ అంకుల్ హత్య, అంకులు కాపు నాయకుడు, నాకు ప్రధాన అనుచరుడు, పెద్దగార్లపాడు సర్పంచ్కి ఇరవై సంవత్సరాలు చేశాడు.
ఏంటది? ఆ, ఆ. ఓకే.
రెండు వేల సంవత్సరంలో తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడే ఆయన ఇంటి ముందు కూర్చుంటే ఆయన మీద హత్యాప్రయత్నం చేసి గొంతు కోశారు.
ఓ
అప్పుడు త్రుటిలో ఆయన తప్పించుకొని బతికాడు.
ఆ.
తెలుగుదేశం హయాము మొత్తం ఆయన అభివృద్ధి చేశాడు.
ఓకే.
స్కూల్స్ తెచ్చి, రోడ్స్ తెచ్చి, డ్రింకింగ్ వాటర్ తెచ్చి, బిల్డింగ్లు కట్టించి, ఇళ్ళు కట్టించి చేశారు.
పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో. ఉమ్.
అంతకుముందు కూడా తొంభై నాలుగు నుంచి నా ప్రధాన అనుచరుడు, చాలా మంచి వ్యక్తి.
ఓకే. ఆ.
సిమెంట్ ఫ్యాక్టరీలు ఆ ఊళ్ళో రెండు వచ్చినాయి.
ఆ.
ప్రధాన కారకుడు కూడా ఆయన భూములు కొనిపెట్టి ఆ పిల్లలందరికీ ఉద్యోగాలు ఇప్పించి అతన్ని గ్రామంలో అభివృద్ధి చేశాడు అనే ఒక నెపంతో రాజకీయంగా ఎదుర్కోలేక గొంతు కోసి దాచిపల్లిలో, అంటే ఆహారంలో ఇది పెట్టి పాయిజన్ పెట్టి గొంతు కోసి చంపారు.
ఓకే. ఆ. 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 పాయిజన్. ఆహా. ఓ
అలా ద ఇద్దరు దళితులను చంపారు, ముగ్గురు ముస్లింలు చంపారు, ఒక బీసీ లేడీని చంపారు, ఎస్సీ ఎస్టీ బీసీ ఒక ఎస్టీ రాజనాయకుని చంపారు.
ఓకే. ఓ ఉమ్. ఉమ్. ఉమ్.
పదకొండు మందిని చంపారు, ఒకళ్ళు ఇద్దరు కాదు.
ఓ
ఎనిమిది మంది పిల్లలు, చిన్న పిల్లలు, ఎప్పుడు జరగలే పల్నాడు చరిత్రలో ఈ కాసు మహేష్ ధనదానికి ఎనిమిది మంది గుంతలు పడి చనిపోయారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
ఇది ఆయనకి పట్టదు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఇంత అభివృద్ధి చేశాను, తల్లిదండ్రుల దగ్గర నుంచి మొదలుపెట్టి మహిళలకి పసుపు కుంకుమ కానీ ఇన్ని సంక్షేమ పథకాలు ఇన్ని చేశారు.